శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నీ కోరిక నెరవేరబోతుంది. నీ సాయి తండ్రిని నమ్మితే నువ్వు తెల్లవారేసరికి నువ్వు ఊహించిన శుభవార్త వింటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అను అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నిన్ను నిందించిన వారిని నువ్వెప్పుడు కూడా నిందించొద్దు. ఓర్చుకో తల్లి, నీ ఓర్పు నాకు ఎంతో సంతోషాన్నిస్తుంది. నా నామాన్ని జపించి పక్కకు తప్పుకో, అంతా కూడా నేను చూసుకుంటానమ్మా. నీ ఓర్పుకు ఫలితాన్ని తప్పకుండా నువ్వు పొందుతావు. ఒక్కసారి గడిచిపోయిన నీ జీవితాన్ని, కష్టాల్ని గుర్తు తెచ్చుకో. నీ బాబా ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, ఎప్పుడైతే నువ్వు నీ జీవితంలో గడిచిపోయిన కష్టాలను గుర్తు తెచ్చుకుంటావో ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న సుఖాల దియ్యదనం రెట్టింపవుతుంది. నువ్వు దాటి వచ్చిన ఆ కష్టాల విలువ నీకు తెలిసినప్పుడు నువ్వు ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నదనేది నీకే అర్థమవుతుంది బిడ్డ. జీవితం అనేది ఎవ్వరికి కూడా పూల పాన్పు కాదు, అలాగే నీకు కూడా పూల పాన్పు కాదు బిడ్డ. ఎంతవరకు రావడానికి ఇన్ని కష్టాలు ఎదుర్కొని వచ్చావో నాకు తెలుసు. ఆ విషయం నీకు కూడా తెలుసమ్మా. మరి ఇంత చిన్న వయసులో అన్ని కష్టాలు ఎదుర్కొని ఇక్కడికి వచ్చావు కదా, మరి ఏది మంచి ఏది చెడని తెలిసిన ఈ వయసులో కష్టాలను చూసి భయపడ్డం తప్పు కదా తల్లి. అది కూడా నా బిడ్డవైన నువ్వు భయపడ్డం నాకు అస్సలు నచ్చడం లేదు. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా, ఈ తండ్రి ఉన్నాడు కదా, అన్నీ చూసుకుంటాను. జీవితంలో ఏది కూడా నీ వెనక్కి రాదు. నువ్వు సంతోషంగా గడిపిన క్షణాలు తప్ప మనం సంపాదించింది ఏదీ మనది కాదమ్మా. ఒక్క మంచితనం, పుణ్యం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప మనిషి సంపాదించాల్సిన ఈ గుణాలు ఇవే తల్లి. డబ్బు ఎంతవరకు అవసరమో అంతవరకే సంపాదించాలి. ఎదుటి వారిని చూసి ఈర్ష్యపడకూడదు. అలాగే వచ్చిన డబ్బును దుబారా కూడా చేయకూడదు. ఎంతవరకైతే ఖర్చు పెట్టాలో అంతవరకే ఖర్చు పెట్టాలి. అప్పుడే ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుంది బిడ్డా.
అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం ఆ దైవాన్ని వదలకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. ఆ దైవం నీ జీవితాన్ని ఎప్పుడు ఎలా మలుపు తిప్పుతాడో ఎవ్వరికీ తెలీదు. నీ చుట్టుపక్కల వాళ్ళు అనుకోవచ్చు తను ఒంటరైపోయింది, మనందరం తన్ని వదిలేశాము అని. కానీ వాళ్ళకి తెలీదు నీ వెంట నీ సాయి తండ్రి ఉన్నాడని. నీ సాయి తండ్రి చేసే అద్భుతాలు చూసి వారు నోళ్ళు వెళ్ళబెట్టడం ఖాయం బిడ్డ. నువ్వు ఏమీ దిగులు చెందకు. నిన్ను ఎలా అయితే వదిలి వెళ్ళిపోయారో వాళ్ళే నిన్ను వెతి అంటే వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. ఈ రోజు నుంచి నీ భవిష్యత్తు బంగారమయం అవుతుంది. ఓర్పు కలిగిన ఎదురు చూపులకు బహుమానం ఎప్పుడు కూడా ఉన్నతమైనదే అయ్యుంటుందని తెలుసుకో బిడ్డా. అందుకే ఇన్ని రోజులు నీ ఎదురు చూపులకి నేనొక చక్కని బహుమతిని నా బిడ్డకు అందించబోతున్నాను. చూడు బిడ్డా, డబ్బు ఉన్నవారి వెనక మనుషులు ఉంటే మంచి గుణం ఉన్నవారి వెనక ఆ భగవంతుడు ఉంటాడు. ఇది నీకు ముందే చెప్పాను కదా. నీ వెంట ఎవ్వరూ నడవడం లేదని, నిన్ను అందరూ దూషిస్తున్నారని కలత చెందకు. నీ సాయి తండ్రి ఆశీస్సులు ఉన్నంత వరకు నువ్వు ఒంటరివి కాదు. నీ వెనక ఒక మహాశక్తి ఉందన్న విషయం గుర్తుంచుకోమ్మా. అలాగే కష్టంలో అయినా సరే సాయం చేసేవాడు సామాన్యుడైనా సరే వారు దేవుడి కంటే గొప్పవారిని గుర్తించు. దేవాలయంలో ఉన్న భగవంతుడికి పెట్టే దండం కంటే సహాయం చేసే అంటే సహాయం చేసిన వాడికి పెట్టే దండాన్ని దేవుడు స్వీకరిస్తాడు. ఆ దేవుడు వాళ్ళని చల్ల అంటే ఆ దేవుడు వాళ్ళని చల్లగా ఆశీర్వదిస్తాడు. రోజుల్లో ఒక్కసారైనా నువ్వు చూసుకోవడానికి ప్రయత్నం చెయ్యు. అంత మంచి నీలోనే ఉంది తల్లి. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు, దాని అనుగుణంగా నడుచుకో. అదే నీ గురువు నీ సాయి చెప్పిన ముఖ్యమైన విషయాలు గుర్తుంచుకో బిడ్డా. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని అదుపులో ఉంచుకో. ఇవి ఎప్పుడైతే మీ అదుపులో ఉంటాయో వాటిని నువ్వు శాసించగలవు. నీ జీవితాన్ని నువ్వు అదుపులో ఉంచుకోగలవు. కానీ ఎప్పుడైతే నువ్వు వాటిని అదుపులోకి ఉంచుకోకుండా వెళ్ళిపోతావో ఆ రోజు నుంచి నీ జీవితం దుర్భరమైపోతుందమ్మా. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటికి లోబడకు. నీ తండ్రి మాటలు శ్రద్ధగా ఆలకించి చూడు బిడ్డా. నువ్వు మౌనంగా ఉన్నప్పుడు నీ మనసు మాట్లాడుతుంది. మనసు మౌనంగా ఉన్నప్పుడు హృదయం మాట్లాడుతుంది. హృదయమే మౌనమైనప్పుడు అంతరాత్మ అనుభూతినిస్తుంది బిడ్డా. నువ్వు ఏ విషయాలు కూడా చలించొద్దు. నీ మనసును నువ్వు అదుపులో ఉంచుకో. నీ అంతరాత్మ ఏదైతే నిజమని నమ్ముతావో, నీ అంతరాత్మ నీకు ఏదైతే మంచిని చెబుతుందో అది మాత్రమే చెయ్యు. అలాగే ఎవ్వరి చేతులు కూడా మోసపోవద్దు. నీకిప్పుడు మోసానికి నమ్మక ద్రోహానికి ఉన్న తేడా చెప్తాను విను బిడ్డా. మోసం ఎవరైనా చేస్తారు, కానీ నమ్మక ద్రోహం నమ్మిన వాళ్ళు మాత్రమే చేస్తారు. మోసపోయినప్పుడు దాని నుంచి బయటపడడం కొంచెం సులభమే, కానీ నమ్మక ద్రోహం కలిగినప్పుడు ఆ బాధ నుంచి బయటపడడం చాలా కష్టమమ్మా. ఎందుకంటే నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతున్నావో వాళ్ళే నీకు నమ్మక ద్రోహం చేస్తారు. అందుకే బిడ్డ, ఎవ్వర్నీ గుడ్డిగా నమ్మవద్దు. అందరిపైన ఒక కన్ను వేసి ఉంచు. దీని అర్థం ఏంటో తెలుసు తల్లి? అందర్నీ అనుమానంతో చూడమని కాదు తల్లి, నువ్వు జాగ్రత్తగా ఉండమని నీ బాబా మాటలకు అర్థం అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.